యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దివ్య విమాన స్వర్ణ గోపుర మహాకుంభాభిషేక సంప్రోక్షణ ప్రతిష్టా మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ సంప్రోక్షణ మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. మూడవ రోజు సంప్రోక్షణ మహోత్సవాల్లో భాగంగా విశేష పూజలైన విష్ణు సహస్రనామ పారాయణ ద్వారాది కుంభార్చన, చతుస్థానార్చనలు, విష్ణు సహస్రనామ పారాయణ, ద్వారాది కుంభార్చన, చతుస్థానార్చనలు, మూర్తి మంత్ర హోమాలు, ధ్యానాదివాసము, నిత్య పూర్ణాహుతి, తీర్థప్రసాద గోష్ఠి నిర్వహించి స్వామి అమ్మవార్లను తిరువీధి సేవలో ఆలయంలోకి తీసుకువెళ్లారు. శాస్త్రానుసారం వానమామలై మఠం 31వ పీఠాధిపతి మధుర కవి రామానుజ జీయర్ స్వామి ప్రత్యక్ష పర్యవేక్షణలో ఆలయ ప్రధానార్చకులు, ఉప ప్రధానార్చకులు, యజ్ఞాచార్యులు, అర్చక బృందం, వేద పండితులు, పారాయణికులు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో ఆలయ అధికారులు, భక్తులు పాల్గొన్నారు.
விண்ணில் விண்ணவராய் மகிழ்வெய்துவர் நினை சொல்லில் வெண் செங்க முன்னேந்திய கண்ண
சங்கம் என்கின்றாளார் பழையதோண்டாங்கே மத்தனக்கே என்கின்றாளார்.
உலகிலெங்கும்
ఓం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధానదధే పదం సమూఢమస్య వాగుం సురే స్వాహా. శ్రీ విష్ణవే పరమాత్మన ఇదం లోకే పిన్వధానోపతిష్ఠత ఆజ్యేన జుహోతి తేజో వా ఆజ్యం తేజో వసోద్వారా తేజసైవాస్మై తేజో వరుంధే ధోకామావైవ సోర్ధారా కామానేవావరుంధే. తదః రాజరాష్ట్రాభివృద్ధ్యర్థం మే భవాతోకాగత్ నమో మునినామస్యమానాదేవత్రీభీర్నయభతే హవిర్ఫలం యజ్ఞయే ఘృతాచి సృజంజనేన సంపూర్య వర్మణానాథ మంత్రమూర్తే జనార్దన రక్ష మాం పుండరీకాక్ష క్షమస్వాద ప్రసీదవో భూమోస్ఖలిత పాదానాం భూమిరేవావలంబనం భవేత్. మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం. నిత్యాయ నిరవద్యాయ నిత్యవైభవ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః.
పాండవాన్ ప్రతి కౌరవ్య యదర్థం ప్రేషిత స్వయం ఇతి శ్రీ మహా.
வாழும் மணவாள மாமுனிவன்
శ్రీ యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి వారి దివ్య సన్నిధానంలో మహావైభవపేతంగా స్వర్ణమయ విమాన గోపురానికి పాంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారము, భగవద్ రామానుజ సాంప్రదాయ ప్రకారము పాంచాన్నిక దీక్షతో పంచకుండాత్మకంగా మహాయాగాన్ని నిర్వహించడం జరుగుతుంది. అపురూపంగా కొన్ని దశాబ్దాల పాటు నిర్వహింపబడని ఉత్సవం అతి త్వరలోనే మన స్వామివారు 3.5 సంవత్సరాల్లో మళ్లీ మహాకుంభాభిషేకాన్ని నిర్వహించుకుంటున్నారు. ఏ కార్యక్రమానికైనా ద్వితీయ విఘ్నం పనికిరాదు అంటారు. మరి ద్వితీయం అద్వితీయమైనటువంటి మహాయాగంగా ఈ స్వర్ణమయ విమాన గోపుర కుంభాభిషేక మహోత్సవం ప్రపంచ ప్రజలందరూ కూడా ఆశ్చర్యపరిచే రకంగా ఉంది. మహావైభవంగా జరుగుతుంది. ప్రభుత్వాధికారులు, ప్రజాధికారులు, దాతలు, ఉదారులు, భక్తులు అందరూ ఇక్కడికి విచ్చేసి స్వామివారి కటాక్షం పొందుతున్నారు. అందులో ఈరోజు మూడవ భాగంగా సాయంకాలం విష్ణు సహస్రనామంతో కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. యథాప్రకారం మూలమంత్ర హోమాలు, మూర్తిమంత్ర హోమాలు, శ్రీ సుదర్శన శతక హోమము, సర్వోపద్రవ శాంతికై సున్నాలపన్నం హోమము, ఆ తర్వాత పంచసూక్త హోమము, వైకుంఠ పారిషద హోమము, పరివార దేవతా హోమము, స్విష్టకృత హోమము, నిత్య లఘు పూర్ణాహుతి కార్యక్రమం జరిగి హోమం ముగిసింది. అనంతరం సాయంత్రం మరొకసారి స్వామివారికి ఆరాధన సమర్పించి, అర్చన సమర్పించి, మహానివేదన చేసి వానమామలై పీఠాధీశ్వరుడు వేయించేసి ఉన్న కారణంగా యజ్ఞశాలలోనే శాత్తుమరై కార్యక్రమాన్ని జరిపించి తీర్థప్రసాద గోష్ఠి భక్తులకు అందించడం జరిగింది. ఇలా మహావైభవపేతంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. జరుగుతున్నటువంటి కార్యక్రమంలో 48 రకాల పుణ్య నదీ జలములను సేకరించడం మహా కష్టతరమైనటువంటిది. అటువంటి సునాయాసంగా మా కార్యనిర్వహణాధికారి అయినటువంటి భాస్కర్రావు గారి యొక్క స్ఫూర్తి సదృశ్యంతో ఈ తీర్థ సేకరణ జరిగింది. మహావైభవంగా జరుగుతుంది. 108 మంది ఋత్విక్కులు వారి మంత్రశక్తిని ధారపోస్తున్నారు. ఈరోజు కార్యక్రమాలన్నీ కూడా చాత్వరతో ముగిశాయి. రేపు ఉదయం మహావైభవపేతంగా కార్యక్రమం పునఃప్రారంభమవుతాయి. భక్తులందరూ సేవించండి, తరించండి. స్వస్తి.